అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం.
This is Janaka Maharaju's palace.
ఈరోజు నేను మీకు జనక మహారాజు ప్యాలెస్ని చూపించబోతూ ఉన్నాను. ఇది చాలా సుందరంగా ఉంటుంది. నైట్స్ ఎస్పెషల్లీ బ్యూటిఫుల్ కలర్స్ తోటి, అంటే లైటింగ్ తోటి అద్భుతంగా అనిపిస్తుంది. చూస్తూ ఉంటే చూడాలి అనిపించే అంత అద్భుతంగా ఉంటుంది. ఆ కలర్లు చేంజ్ అవుతూ ఉంటే ఒక్కొక్క వ్యూలో నుంచి ఒక్కొక్క అందం ఉంటుంది దానికి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. జనకుడు మిథిలా నగరానికి రాజు. ఇప్పుడు ఆ నగరాన్ని జనక్పూర్ అని పిలుస్తూ ఉన్నారు. జనక్పూర్ నేపాల్లో ఒక నగరం, చాలా పాపులర్ నగరం. అండ్ ఎస్పెషలీ సీతమ్మ పెరిగిన ప్రదేశం కాబట్టి ఇంకా చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్నది. ఈ ప్యాలెస్లోనే అమ్మవారు పెరిగారంట. సీతమ్మవారు భారతదేశంలోని సీతామారి అనే ప్లేస్లో పుట్టారు. అంటే పుట్టడం అంటే రామాయణం ప్రకారం జనకుడు సంతానం కోసం యజ్ఞం చేయదలిచినప్పుడు భూమిని దున్నుతుంటే సీతమ్మవారు దొరికారంట. అదే సీతామారి అని పిలుస్తారు. ఇది బీహార్లో ఉంది. జనక్పూర్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాలరాయితో చేసిన మూడంతస్తుల నిర్మాణం అంట ఈ ప్యాలెస్. ఇక్కడ 60 గదులు ఉంటాయి. ఈ ప్యాలెస్కి మేము నైట్ వెళ్ళడం వల్ల మేము ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చూడలేదు. ఫస్ట్ ఫ్లోర్లో పెయింటింగ్స్, అమ్మవారు వేసుకున్న జ్యువెలరీ ఇవన్నీ కూడా ఉంటాయంట. అంటే బొమ్మల రూపంలో అక్కడంతా అమ్మవారు పెరిగింది, పెద్దగా అయింది, అవన్నీ కూడా బొమ్మల రూపంలో ఉంటాయంట. బట్ మేము లేట్గా వెళ్ళడం వల్ల అవి ఏవి చూడలేకపోయాం. బట్ బ్యూటిఫుల్గా ఉండే ప్యాలెస్ని అయితే మాత్రం చూసాం. అంటే మార్నింగ్ అంతా వైట్గా ఉంటుంది కదా, బట్ నైట్ అయ్యేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉండింది. సో అది చూడగలిగాం. అండ్ ఒకసారి ఇదంతా నేను మీకు చూపిస్తూ ఉన్నాను, చూస్తూ ఉండండి. సో కలర్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ లోపలనే సీతమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అంటే janakimandir ఉంది. సో రాముల వారు అమ్మవారు మందిరం ఉంది. అండ్ then ఇక్కడ శాలిగ్రామాలు కూడా పెట్టున్నారు. సో శాలిగ్రామాలు ఫోటోలు తీయొద్దు అని చెప్తున్నారు, బట్ ఒక్కొక్కళ్ళేమో తీసుకోవచ్చు అన్నారు. సో అందుకని ఒక జస్ట్ చిన్న క్లిప్పింగ్ తీయగలిగాను నేను. బట్ ఈ ప్యాలెస్ అయితే మాత్రం నైట్ వ్యూ అద్భుతంగా ఉంది, నిజంగా చాలా చాలా బాగుంది. ఈ ప్యాలెస్ని నౌలాక్ మందిర్గా ప్రసిద్ధి చెందిందట. సో అంటే 9 లక్షలు పెట్టి అప్పట్లోనే దీన్ని కట్టించేదానికి ఖర్చు అయిందంట. సో అందుకని స్థానికులు నౌలాక్ మందిర్ అని అంటారు.
ఇక్కడ ఏంటో మేము 7:30కి వెళ్తే కూడా పూజలు చేస్తూ ఉన్నారు పబ్లిక్. సో మార్నింగ్ కూడా చేస్తారంట, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయంట. ఆ పూజలు ఏంటో నాకైతే స్పష్టంగా తెలియదు కానీ బట్ ఇక్కడ పూజలు ఏవో చేస్తూ ఉన్నారు. అండ్ నిత్యం ఇక్కడ నామ సంకీర్తన జరుగుతూనే ఉంటుంది. సియారాం సియారాం అంటూ స్వామివారిని అమ్మవారిని ప్రే చేస్తూ ఉంటారు. మీకు ఇక్కడ వినిపిస్తుంది కదా ఇప్పుడు, అట్లా భజనలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ నుంచొని వింటూ ఉంటే మనం ఒక డిఫరెంట్ జోన్లోకి వెళ్ళిపోతాం అనమాట. అంటే భక్తి పారవస్యంలో మునిగిపోతాం. ఇదేమో సీతారాముల మందిరం. సో బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మామూలుగానే కోటలు ఇవన్నీ కూడా ప్యాలెస్లు అంటే ఇవన్నీ చాలా అందంగా ఉంటాయి కదా. సో ఇది చూడండి ఓవరాల్ వ్యూ, ఇది బయట నుంచి అనమాట, ఫ్రంట్ సైడ్ నుంచి తీస్తే అట్లా ఉంది. ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్క లైటింగ్ కోసం బ్యూటిఫుల్గా ఉండడానికి ఇట్లా చిన్న చిన్న వీడియోస్ తీశాను. బట్ అవి నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందో. ఆ కలర్స్ కూడా చూడండి, వైలెట్, రెడ్, అన్నీ bright bright colours, green, blue, wow, చాలా చాలా బాగున్నాయి. నైట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీ ఉంటే డే టైం ఒకసారి చూసినా కానీ నైట్ ఖచ్చితంగా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సీతమ్మ వారు పెరిగిన ప్రదేశం అంటే ఎంత డివైన్ ఫీలింగ్ వస్తుందో కదా. సో అద్భుతంగా అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ చూడడానికి. బట్ టైం అయితే సరిపోలేదు మాకు. ఆల్మోస్ట్ ఆల్ అది టెంపుల్ క్లోజ్ చేసేస్తారనేసి కొంచెం హడావుడిగా చూడాల్సి వచ్చింది. సో బట్ తిరిగి ఇవన్నీ చూడాలంటే చాలా టైం పడుతుంది. బట్ ప్యాలెస్ చాలా చాలా నచ్చింది నాకు, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching my video.